చెప్పదలుచుకుంటా ఉన్నా ఇప్పటికే ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో వాతావరణం ఒక హింసాత్మకమైన ధోరణిలోకి వెళ్తా ఉంది అసాంఘిక చీరల యొక్క వాతావరణం ఈ రాష్ట్రంలో అక్కడక్కడ కనపడతా ఉంది ప్రస్తుతంగా బయటకు వస్తూ ఉంది దీనిపైన తగిన జాగ్రత్త తీసుకుపోతే వచ్చే కాలంలో ఈ సమాజం కానీ తరం కానీ చాలా ఇబ్బందులు పడుతుంది అనారోగ్యకరమైన సామాజిక వాతావరణాన్ని చూడాల్సి వస్తుంది అని అలాంటి వాళ్ళం చెప్తా ఉన్నాం కానీ దీన్ని ఎవరు పట్టించుకున్న పాపాన పోవడంలే దీని ఎవరు పట్టించుకున్న పాపాన పోవడంలే ఎవరికి వాళ్ళు ఏదో తాము చేసేదే గొప్ప కార్యంగా గొప్ప కార్యమైతే మంచిదే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దాడులతోనూ అత్యాచార ప్రయత్నాలతోనూ చివరికి అనంతపురం అనంతపురం టౌన్లో కూడా అటువంటి సంఘటన జరగడానికి స్కెచ్ గీయబడింది అని చెప్పిన ఒక నేపథ్యంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై ఐదు నూట ఎనభై ఐదు ఎనభై ఆరు పైగా అత్యాచారాలకు సంబంధించిన ఉన్నాయని మంగళగిరి దగ్గర అట్లాగే ఆ పాయగ్రావు పేటలో చాలా వింటూ వచ్చినాం చూస్తూ వచ్చినాం పీఠాపురంలో కూడా చివరికి ఆ సంఘటన ఒకసారి నేను కొద్దిగా మానవీయ కోణం నుంచి బాధితాయుతంగా ఆలోచించమని కోరుతా ఉన్నా చాలా తప్పు చాలా చిన్నగా కనిపిస్తూ ఉంది బయట వాళ్ళకంత కడుపులో నుంచి బాధ వస్తూ ఉంది ఏంది ఇది ఒక తొమ్మిదో తరగతి క్లాస్ చదువుకునే అమ్మాయి ఒక తెలుగుదేశం పార్టీ కుటుంబానికి సంబంధించిన అమ్మాయి నాకు తెలిసినంత వరకు వాళ్ళ నాన్న బహుశా తెలుగుదేశం పార్టీ విజయోత్సవాల్లోనూ దేంట్లో అటువంటి దాంట్లో యాక్సిడెంట్లుగా చనిపోయాడనే వార్తలు విన్నా నేను వాళ్ళ అమ్మగారికి కూడా అంత సరిగా మానసిక స్థితి ఉండదని చెప్తా ఉన్నారు ఆ అమ్మాయి యొక్క బలహీనతని భయాన్ని ఆసరా చేసుకొని నెల పర్యంతం ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు పది పన్నెండు పదమూడు పద్నాలుగు అంక వస్తూ ఉంది చురుకు అమ్మాయి గర్భం దాల్చేదాకా ఎక్కడ తీసుకెళ్తా ఉన్నారు దీన్ని అక్కడికక్కడ సమాజం రియాక్ట్ కావాలి కదా ఆ ఏడు ఆ ఏడుగుర్రాల పల్లెలో ఉన్న సమాజం రియాక్ట్ కావాలి కదా ఏ పార్టీ అయినా కానివ్వండి దాన్ని గట్టిగా మాట్లాడితే రాజకీయ రంగు పులి ప్రయత్నం చేస్తారు ఇక రాజకీయాలను మాట్లాడే సిద్ధంగా లేదు మాట్లాడాల్సి వస్తే మాట్లాడుకుందాం అదేం పెద్ద గొప్ప విషయం ఏం కాదు మాట్లాడదాం మాట్లాడాల్సి వచ్చిన కాలంలో నేను స్పందన చూశాను ఆ అమ్మాయి ఆ అమ్మాయి తల్లి ఇంటికి వాకులేసుకొని వెళ్ళిపోయారు లేదంటే ఆ అమ్మాయి ఇంటికి వాళ్ళ అమ్మ ఆ అమ్మాయి ఉన్న ఇంటికి తాళం వేయబడింది ఎక్కడికో వెళ్ళిపోయిందో లేకుంటే ఆచూకీ తెలియలేదు వాళ్ళని తిరిగి భద్రంగా దగ్గర తీసుకోవడం అనేది ఎవరి బాధ్యత నిస్సందేహంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత ఈ జిల్లా సత్యసాయి జిల్లా పక్క జిల్లా కావచ్చు ఆ జిల్లా యొక్క అధికారుల యొక్క బాధ్యత అని చెప్పడానికి ఏమాత్రం కూడా నేను సంకోచపడ్డం లేదు మనమందరం ఆలోచించాలా ముఖ్యంగా ఉద్యోగస్తులు కూడా ప్రత్యేకించి పోలీస్ వ్యవస్థ ఆలోచించాలి ఎవరి ప్రయోజనాలని కాపాడడం కోసం మనం పనిచేస్తా ఉన్నాం కంప్లైంట్ నాకు శ్రీధర్ బాగా తెలుసు నాకు ఆ సిఐ కంప్లైంట్ ఇస్తే యాక్షన్ తీసుకుంటాం ఎంక్వైరీ చేస్తా ఉన్న వార్త నేను చూశాను ఎవరు కంప్లైంట్ ఇవ్వాలి యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళ నాన్న కంప్లైంట్ ఇవ్వాలా లేక నెలల పర్యంతం భయపెట్టి వీడియోలు కూడా తీసినామని చెప్పి వీడియోలు ఉన్నాయని చెప్పుకుంటూ భయపడ్డ అమ్మాయి ఇవ్వాలా లేక మతిస్థిమితం పూర్తి స్థాయిలో బాగా లేదన్న ఒక అంటే అవి మా మెంటలీ నాట్ వెల్ అన్నదాని నుంచి ఇవ్వాలా ఎవరు ఇవ్వాలి ఏం అనుమానం కింద తీసుకెళ్తాం కదా అంత పెద్ద సంఘటన చాలా ఘోరమైన సంఘటన ఇది వినడానికి జం భయంకర భయం వేస్తుంది అటువంటి ఒక జుగుప్సా జుగుప్సాకరమైన సంఘటన జరిగిన తర్వాత ఎందుకు మీరు ఆ నిందితులు అనుకుందాం ఫోన్లే నేరం నిరూపించబడేందుకు ప్రతివాడు నిందితుడే అనే మాట్లాడే భాషను తీసుకున్నా అనేక పేర్లు బయటకు వస్తున్నాయి కదా ఇప్పటికే అనుమానాస్పదమైన లిస్ట్ ఒకటి అనుమాన అనుమాన లిస్ట్ ఒకటి బయటకు వస్తూ ఉంది కదా ఇప్పటికే చిన్నపిల్లలను కాపాడడం కోసం పెద్ద పెద్ద శిక్షణలున్న కేసులని ఆ శిక్షణతో ఉన్న కేసులను మనం చట్టం చేయబడింది కదా ఇది ఏమర్థం వస్తుంది మీకు వాళ్ళని తీసుకొని రాలేరా విచారించలేరా నిజం రాబట్టలేరా దీనికి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశాం ఇంటికి వెళ్ళారు ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరు దానికి ప్రత్యేక బృందాలు ఎందుకు ఆ ఊరిలో ఎవరికి ఫోన్ చేసి చెప్తారు వాళ్ళ ఇంటికి వాక్యాలు లేచినారని చెప్పరా దాంట్లో ఈరోజు వచ్చిన వార్త నేను చూశాను ఆ వార్తలో ఉంది ఒక ఒక రౌడీ సీటర్గా ఉన్న అబ్బాయి కూడా దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందో లేక అబ్బాయి రక్షణలో ఉన్నారను ఏంటిది మీకు కంప్లైంట్ కావాలా మా సత్యాయి జిల్లా యూనిట్తో మాట్లాడి వైసీపీ యూనిట్తో మాట్లాడి రేపే మా పిల్లకాయలు పోయి కంప్లైంట్ ఇస్తారు కావాల్సిన చోట కంప్లైంట్ ఇస్తారు అంత దూరం తెచ్చుకోవాలా మీరు దాన్ని ఏమైనా ఫోన్లే దళిత కుటుంబం కదా ఎవరేం తిప్పుకుంటారు లేని చూసుకుందాంలే అనుకుంటా ఉన్నారా వదిలేద్దాం రాని కంప్లైంట్ రాని లే సర్దలేమా అనుకుంటా ఉన్నారా రాజకీయమైన ప్రయోజనాలని అనే మాట వాడడానికి నాకు ఇష్టం లేదు కానీ పొలిటికలీ మోటివేటెడ్ ఇష్యూస్కి అయితే డీల్ చేస్తూ ఉన్నారు కదా గౌరవ పెద్దలంతా ఎవరెక్కడికి పోవాలో నిర్ణయిస్తారు ఎక్కడికి పోకూడదు నిర్ణయిస్తారు లేక నడవాలో వద్దో నిర్ణయిస్తారు ఎక్కడ పడుకోవాలో నిర్ణయిస్తారు మరి ఇంత పటిష్టమైన నిర్ణయించే శక్తి మీ దగ్గర ఉన్నప్పుడు అంత పెద్ద సంఘటన జరిగితే దానిపైన కనీసం అసలు దీన్ని సుమోటోగా తీసుకున్నాం మా మా డిపార్ట్మెంట్ దీనిపైన ప్రత్యేకంగా ముందుకెళ్తా ఉన్నాం ఇదిగో ఈ రోజుకి ఇప్పటికే ఇన్న సంఘటన చాలా గుర్తుంది కొన్ని ఆ సోషల్ మీడియా పిల్లల కేసుల్లో వాళ్ళ పేరెంట్స్ని తెచ్చి పెట్టుకున్నారు కదా దగ్గర వాళ్ళ అమ్మా తెచ్చి కూర్చోబెట్టుకున్నారు కదా మీ పిల్లగాని పట్టిస్తే తప్ప లాభం లేదని నిజంగా మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉండే నాకు నాకు తిట్టడానికి కూడా మనసు రావడం లే ఒక నిస్సహాయమైన పరిస్థితి కనిపిస్తుంది నా ముందర నాకు నిజంగా ఎంతో భయమేస్తుంది అనుకుంటే నేను మళ్ళీ వాళ్ళు అసలు వీళ్ళంతా ఒకే రాజకీయ వర్గానికి సంబంధించిన వాళ్ళ వార్తలు కూడా వస్తూ ఉన్నాయి పాలిటిక్స్ ఏముంది ఎవరు దుర్మార్గం చేసినా దుర్మార్గమే కదా కాబట్టి తక్షణం నేను అడిగేది ఒకటే మీరు పూర్తి స్థాయిలో విచారణ జరపండి ముందు అమ్మ ఆ బిడ్డ ఎక్కువ ఉన్నారో తెలియజెప్పండి ఎక్కువ ఉన్నారు వీరు వాళ్ళు ఆసుపత్రిలో ఉన్నారా లేక పోలీసు వాళ్ళ వాళ్ళ భద్రతలో ఉన్నారా లేక ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఏమన్నా వాళ్ళు ఉన్నారా అది తెలవాల్సిన అవసరం ఉంది కదా కనుక ఈ బాధ్యత నుంచి ఎవరు తప్పించుకోవడానికి వీలు కాదు ఆఖరి అసలే ఇప్పటికే ఒక హింసాత్మకమైన హింసాత్మకమైన వాతావరణం పెరుగుతూ ఉంది అని భయపడే కాలంలో ఐఎమ్ రిక్వెస్టింగ్ ద డిపార్ట్మెంట్స్ ఐఎమ్ రిక్వెస్టింగ్ ద ఆల్ ద పీపుల్ ఇన్ ద అక్రాస్ ద టేబుల్ అక్రాస్ ద పార్టీస్ ఐఎమ్ ఐఎమ్ డిస్క్ ఐఎమ్ రిక్వెస్టింగ్ ప్లీజ్ యాక్ట్ ఫర్మలీ ప్లీజ్ యాక్ట్ ఇన్స్ రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ టు ప్రొటెక్ట్ ద పీపుల్ అండ్ దేర్ ట్రస్ట్ హౌస్ ఎందుకంటే అసలు ఏం మాట్లాడదు నాకు నేను ఎవరిని బ్లేమ్ చేయదలుచుకోలే నాకేం బ్లేమ్ చేయడం కోరిక రావడం లే ఎందుకంటే అక్కడికి ఇప్పటికే ఈ రాష్ట్రంలో అన్ని మూలల అన్ని చోట్ల చివరికి ఉప ముఖ్యమంత్రి ఇలాకాలో కూడా ఆ సాంఘిక బహిష్కరణ చూశా నేను అనేక ప్రాంతాల్లో మొన్నటి మన మన తినాలలో వాళ్ళ మీద కేసులుంటే ఉండొచ్చు ఆ కేసులు ఉన్నాయని చెప్పేసి రోడ్డు మీద పడేసి వాడిని కాళ్ళకి ఎమికల్ కాదు ఉన్నాయని చెప్పినా సరే బూటు కాళ్ళతో తొక్కి పట్టుకొని కన్న సంగతి గుర్తుకొస్తాను ఇప్పుడు గుర్తుపెట్టుకుంటా ఉన్నా నేను కనుక ఈ సమాజం ఆలోచించుకోవాల్సిన అవసరం వచ్చింది రాజకీయాలకు ఆలోచించాల్సిన కాలం కాదు ఇది ఇది ఎవరు బాధపడడానికి కూడా అవకాశం లేదు అవసరం కూడా లేదు ఇటువంటి వాళ్ళని ఊహించుకోండి ఫస్ట్ ఇద్దరు బ్లాక్మెయిల్ చేస్తారు మరి దాన్ని చూపించి ఇంకొద్ది మంది బ్లాక్మెయిల్ చేస్తారు సిరీస్ తొమ్మిది తొమ్మిదో క్లాస్ చదువుకునే అమ్మాయి కనుక సత్సాయ జిల్లా అధికారులను కోరుకుంటా ఉన్నా అట్లాగే డీజీపీ గారిని కోరుకుంటా ఉన్నా ఇటువంటి పునరావృతం కాకుండా గట్టి చర్యలు ఏమేమి జనాల్లో కొట్టేట్లు కొట్టమని చెప్పేవాడిని కాదు నేను కానీ అటువంటి పని చేయాలంటే భయపడ్డానికి భయపడాలి ఆఖరి ఒనక్కాలి వైఎస్ఆర్సీపీ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం డీజిపి గారు మీరు చాలా బిజీగా ఉన్నారు పోలీస్ శాఖ చాలా బిజీగా ఉంది మాములు బిజీగా ఎప్పుడు లే బిజీగా ఉంది బాబు రంగయ్య పాదయాత్ర చేస్తూ ఉంటే ఇద్దరు డిఎస్పీలు ఆరు మంది సిఐలు నలభై మంది యాభై మంది కానిస్టేబుల్ రంగయ్య ఇక్కడ జిల్లా స్థాయి అధికారిగా పనిచేసిపోయిన మనిషాకే చాలా బిజీగా ఉన్నారు ఊర్లో చూస్తూ ఉన్నాం రాత్రిపూట జీబురు గడ్డాలు చింపిచుత్తులు వేసుకొని తూగుతూ పోయే పిలగాలని చూస్తూ ఉన్నాం ఎవరు కట్టడి చేస్తారు ఇవన్నీ కనుక ఈరోజు రాష్ట్రంలో ఈ సమాజంలో జరగబోతున్న జరుగుతున్న అనేకమైన దుశ్చర్యల్ని అనేకమైన చెడ్డ విషయాలని ఆపే శక్తి మీ చేతుల్లోనే ఉంది దాని సమాజంగా మా బాధ్యత మేము నిర్వర్తిస్తాం తక్షణం అమ్మాయి ఎక్కడుంది ఆ అమ్మాయి ఎక్కడ ఎక్కడుంది ఇంటికి ఎవరు బీగి తీసుకెళ్లారు అని సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది మీకు కంప్లైంట్ అవసరమైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వివిధ సంఘాల నుంచి కూడా వాళ్ళతో మాట్లాడి కత్సాహ జిల్లా మా యూటితో మాట్లాడి అనంతపురం జిల్లా యూనిట్ పర్మిషన్ తీసుకునే మా పిల్లలపై అన్ని కంప్లైంట్ కూడా ఇస్తారు రేపే ఇస్తారు కనుక దయచేసి కొద్దిగా సెన్సిటివ్గా డోంట్ బి డిసెన్సిటైజ్ సెన్సిటివ్గా ఆలోచించమని ఐఎమ్ రిక్వెస్టింగ్ ఎవరి దిస్ ఈజ్ మై అప్పీల్ మై రిక్వెస్ట్ నా భయం కూడా ఏమి ఇట్లా ఇట్లా అయిపోతా ఉంది సమాజం అని థ్యాంక్ యూ లేదు నేను ఇప్పుడే వచ్చాను నేను నేను పేపర్లో చూశాను పేపర్లు చూసిన తర్వాత ఇది అసలు రియాక్ట్ కానిపించింది అయితే నీట్స్ డెఫినెట్గా అందరినీ కలుస్తాం దాంట్లో ఏమి ఏ మా వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు కూడా కంప్లైంట్ చూశాను సిఐ శ్రీధర్ గారు మాకు కంప్లైంట్ రాలేదని విధంగా మాట్లాడాను చూశాను న్యూస్ పేపర్లో డెఫినెట్గా అవసరమైతే రేపు మా వాళ్ళు కంప్లైంట్ ఇస్తాం వాళ్ళ రెస్పాన్స్ ఏదో చూద్దాం స్పెషల్ టీం లేదు నాకు అదే ఆశ్చర్యం స్పెషల్ టీం లేసినాం ఏసి పోతే ఊర్లో ఎవరు మాట్లాడలేదు ఇంటికి వాకింగ్ లేచారు దానికోసం స్పెషల్ టీములు తీర ఎవరైనా ఎవరైనా చెప్తారు కదా ఊళ్ళో ఎవరిలో మాట్లాడరు మాట్లాడద్దని హుకుం జారీ చేశారు మాట్లాడరు దీన్ని సరిద్దాం అనుకుంటున్నారు ఏదో పేపర్ చూసిందంటే ఆ అమ్మాయి సరే ఎనీ హాల్ ఇస్ గోయింగ్ టు బి హ్యాపీ గోయింగ్ టు హ్యాపీ బట్ ద ఇన్సిడెంట్ నీడ్స్ జస్టిస్ ది సొసైటీ నీడ్స్ జస్టిస్ ఆ అమ్మాయి భవిష్యత్ ఆ అమ్మాయికి భద్రత ఇవన్నీ చూసుకోవాల్సింది ఈ సమాజమే ఈ సమాజానికి ప్రాతినిధ్యం వహించే అది ప్రభుత్వాలు ప్రభుత్వం కోసం పనిచేసే అధికారులు దీనికి ప్రోత్సహించాల్సి ఉంటుందనే విషయం స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాను